నా పేరు సత్యా చౌదరి. మేము చిగిలి గ్రామస్తులము. ఇక్కడ పిల్లల చదువుల కోసమని ఆదోని వచ్చి నివాసం ఉంటా ఉన్నాం శ్రీనివాస్ నగర్లో.
కొంచెం కింద పెట్టలేవు. కొంచెం.
నారాయణ సింగ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేశారు ఇంతకుముందు.
ఎందుకే?
ఆయన కూతురు ప్రీతి సింగ్, ఆయన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయి ఉన్నారు. వాళ్ళకి మేము అమౌంట్ అవసరం ఉందని అప్పుగా తీసుకున్నారు. మేము అమౌంట్ అడిగినందుకు మా మీద రివర్స్ అయ్యి మా అమౌంట్ మాకు రానీయకుండా మమ్మల్ని బెదిరించి మా పైన కేసులు పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారు. నాలాగే చాలామంది బాధితులు కూడా ఉన్నారని ఈ మధ్యనే మేము తెలుసుకున్నాము. దాదాపుగా 22 కుటుంబాలకు వాళ్ళు ఈ విధంగా డబ్బులు చీటీల ద్వారా తర్వాత అప్పుల ద్వారా తీసుకొని ఎటువంటి అమౌంట్ రిటర్న్ చేయకుండా చాలా ఇబ్బంది పెట్టిస్తున్నారని తెలుసుకున్నాము స్టేషన్లో. కాబట్టి ఈ ఛానల్ ద్వారా, తర్వాత న్యాయ వ్యవస్థ ద్వారా, తర్వాత పోలీస్ వ్యవస్థ ద్వారా మేము న్యాయం కావాలని కోరుకుంటా ఈ ఛానల్ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాము. బాధితులందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆస్తిపరంగా కానీ స్టేటస్ పరంగా కానీ అన్ని రకాలుగా వాళ్ళు ఉన్నవాళ్ళు, కానీ వాళ్ళ అమౌంట్ ఇవ్వడం లేదు. మీరు ఉన్న ప్రాపర్టీని మాకు వాళ్ళు ఏ విధంగా అయితే అమౌంట్ ఇస్తారో ఆ విధంగా మాకు సహాయం చేసి మా డబ్బులు మాకు వచ్చేలా చేస్తారని కోరుకుంటాను. ధన్యవాదాలు.
నా పేరు జానకి. ఇక్కడ శ్రీనివాస్ నగర్లో ఉన్న ప్రీతి దగ్గర చీటీలు వేసుకున్నాం. 5 లక్షల చీటీలు ప్లస్ 5,70,000 అమౌంట్ కూడా ఇప్పించినాము. వాళ్ళ చెల్లెలు పెళ్ళికి అనేసి అని వాళ్ళ బిజినెస్ కోసం అని అమౌంట్ ఇప్పించుకోయింది. అక్క మాకు సొంతం ఇల్లు ఉంది, సొంతం షాప్ ఉంది, నాకు వేరే అప్పులు ఏం లేవు, నేను ఎట్లయినా కట్టుకుంటాను అనేసి అని చెప్పి అమౌంట్ ఇప్పించుకోయింది వ్యాపారం కోసం అనేసి అని. తీసుకున్న తర్వాత ఒక్క నెల ఇంట్రెస్ట్ ఒకటే ఇచ్చింది, తర్వాత అమౌంట్ కూడా ఇవ్వలేదు. చీటీలు కూడా వేసుకున్నాము. వేరే వాళ్ళకి ఇస్తే అమౌంట్ ఇవ్వరేమో అనేసి చీటీలు వేసుకుంటే చీటీలు మనకు అవసరమైనప్పుడు ఎత్తి అమౌంట్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో చీటీలు వేసుకున్నాము. ఈ బాబు వీడు ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతా ఉన్నాడు. 10thలో 584 మార్క్స్, ఇంటర్లో ఫస్ట్ ఇయర్ 460 మార్క్స్. బాగా చదువుతాడు. వీడికి 10th అయిన తర్వాత ఏపీఐజేసీలో సీట్ వచ్చింది, ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. కానీ వీళ్ళ సార్ వాళ్ళు బాబు టాలెంట్ బాగుంది, తొక్కద్దండి, అమౌంట్ ఖర్చు అయినా పర్వాలేదు, కష్టపడి వీళ్ళని చదివించండి, ఐఐటి సీట్లో సీట్ కొట్టే సత్తా ఉంది, చదివించండి అనేసారంటే వీడి కోసం రూపాయి రూపాయి దాచిపెట్టుకున్న డబ్బులు చీటీ కట్టుకుంటే
లేదు వద్దులే, సైడ్కి వచ్చేసాను, వచ్చేస్తాను.
ఈరోజు ఇంత అన్యాయం చేస్తున్నారు. డబ్బులు అడిగితే డబ్బులు ఇవ్వడం లేదు. ఇంటికి వచ్చి చెప్పిపోయింది, అక్క నేను అమౌంట్ కడతాను అనేసి అని చెప్పిపోయినాక 2 రోజులకే పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది, ఇట్లా మీ మీద కంప్లైంట్ ఇచ్చినారు రండి అనేసి అని. మేమేం తప్పు చేసినాం? నీ అవసరమైన డబ్బులు తీసుకున్నావు, మా అవసరమైన నీతో చీటీలు వేసుకున్నాము. బాబు college fee second year fee అప్పుడు ఎంతగా రిక్వెస్ట్ చేసినామో, 2023 ఆగస్టులోనే చీటీ అయిపోయింది. 2023 నుంచి ఇప్పుడు మళ్ళీ 1 ఇయర్ అవుతుంది, ఒక్క రూపాయి అమౌంట్ ఇవ్వలేదు. అడుగుతా ఉన్నాము. సెకండ్ ఇయర్ ఫీజు అప్పుడు ఎంత అడిగినాము అసలు, ఫిబ్రవరిలోనే అడిగినాము ఇస్తామని చెప్పి అమౌంట్ ఇవ్వలేదు. నాకు గోల్డ్ అమ్మేసి మరి ఇప్పుడు సెకండ్ ఇయర్ ఫీజు కట్టినాను. ఇప్పుడు తర్వాత పరిస్థితి ఎట్లా? ఇంటర్ అయిపోయిన తర్వాత పరిస్థితి ఎట్లా? 10 లక్షలు నీ దగ్గరే ఉంటే నాకు ఎవరు సమాధానం చెప్తారు? వీడిని ఎలా చదివించాలి? దానికి ఆన్సర్ ఎవరిస్తారు?
మీ భర్త గురించి ఏమన్నా?